రాయచోటి ఎగువ అబ్బవరము కంచాలమ్మ చెరువులో ఒక 3-4 ఇయర్స్ నుంచి తిమ్మసాని ఆనందరెడ్డి ఇసుక, మట్టి నైట్ అండ్ పగులు తోలుతానే ఉన్నాడు సార్. తోలుతున్నాడు. ఎవరు అడ్డం వచ్చినా వాళ్ళకు ఏమి అబ్జెక్షన్, నాకు ఏముంది, నాకు ఎదురేముంది అని మాట్లాడుతున్నాడు. గొడవ పెట్టుకుంటాడు. మీకు ఎంత చూసుకోండి అంటాడు. మా ఆయన వచ్చేసి ఇప్పుడు 3 మంత్స్ అయింది సార్ కువైట్ నుంచి వచ్చి. రెవెన్యూ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేశానన్నాడు. ఇది తప్పు కదా, మా చెరువులు మా పొలాలన్నీ ఉన్నాయి, ఆ మట్టి తీస్తే మాకు ఇబ్బందే కదా, అందుకని చెప్పాడు సార్ అని చెప్పినాడు. వాళ్ళు వచ్చి ఆనందరెడ్డి ఈ కౌన్సిలర్, మాజీ కౌన్సిలరు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించినాడు. రాయచూరు నుంచి ఇంటికి వస్తా ఉన్నాడు. ఆడ వాళ్ళు వాళ్ళ వాళ్ళను ఆనందరెడ్డి, శశిధర్ రెడ్డి, జయపాల్ రెడ్డి, ఇంకా చాలా మందిని పిలుచుకొచ్చి రాడ్లతో దాడి చేసినాడు సార్. దాడి చేసినారు, కాన్షియస్ కూడా లేడు.
మాకు వాడే శత్రువు నాయనా. వాడే మాకు
పాత కక్షలన్నీ పెట్టుకొని మాకు ఇంత ఇబ్బంది పెట్టినాడు సార్.
నాయనా మాకు.
పాత కక్షలన్నీ మనసులో పెట్టుకొని ఇది చేసినాడు సార్.
మాకు ఇదే నాయన మాకు.
ఇది చాలా ఇది యాక్షన్ తీసుకోవాల్సింది సార్.
బిడ్డలు, చిన్న బిడ్డలు.
చిన్న పిల్లలు నాకు ఉండేది. ఇప్పుడు ఏమన్నా నా భర్తకి ఏమన్నా ఇబ్బంది అయితే ఎవరు సార్ చూసేది?
చేసినారు నాయన.
ఎవరు చూస్తారు అని?
ఏమి చేస్తామని?